బాగుంది, బాగుంది, చాలా బాగుంది. వీడు చాలా బాగా చెప్తాడు.
దిలావర్ సింగ్ వాళ్ళ వైఫ్ కోసం వచ్చాడండి వీడు.
అంటే చెప్పండి, అంటే ఎందుకు రిలీజ్ రావడం జరిగిందంటే?
మహేష్ బాబు ఫ్యాన్.
ఓకే.
ఇంకా మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం.
ఏం నచ్చింది మేడం? అంటే what is the favourite scene అంటే ఏం చెప్తారు madam?
I like every single thing in the movie. Khaleja itself is an emotion.
Okay.
Yeah, thank you.
Madam, how is the feeling in Khaleja? మీకు ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుందండి. మహేష్ బాబు అసలుకి చింపేశాడు, అనుష్క కూడా చింపేసింది. సూపర్ ఉండే.
అంటే లోపల మొత్తం మీ ఫ్యాన్స్ వాయిస్ వినిపిస్తుంది, థియేటర్ వాయిస్ వినిపిస్తలేదు అంటారు. సో నిజం అంత ఎంజాయ్మెంట్, అంత వైబ్ ఉందా మేడం లోపల?
చాలా వైబ్ ఉంది, అందరం ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట movie.
Okay madam, which is your favourite scene in Khaleja అంటే ఏం చెప్తారు madam?
Favourite scene Alluri Sitaram Raju. అది ఇది వచ్చినప్పుడు ఇన్ని మైక్స్ వద్దు, ఒక మైక్ ఓకే.
అంటే మేడం, చాలా మంది కూడా గెటప్స్ తో కూడా వస్తారు లోపలికి. సో ఎట్లంటే ఎలా అనిపిస్తుంది మేడం రీక్రియేషన్ చేయటాలు, సాంగ్స్ కానీ డాన్స్ కానీ?
అంటే ఫ్యాన్స్ కాబట్టి ఆయన మీద ఉన్న రెస్పెక్ట్ అది బాగా కనిపిస్తుంది అనమాట.
ఏమైనా సీన్స్ కట్ చేస్తారా మేడం దీంట్లో?
తీసినట్టు చేశారు.
తీసేసారా? మీరు అబ్జర్వ్ చేస్తారా?
ఫస్ట్ టైం చూస్తున్నా నేను మూవీస్, నాకు అంత ఐడియా.
డైరెక్ట్ చూస్తే కాబట్టి మీకు మంచి వైబ్.
Direct.
ఎందుకంటే ఒకప్పుడు మీరే ఫ్లాప్ చేస్తారు, కొంతమంది ఫ్యాన్స్ ఫ్లాప్ చేస్తారు.
నేను చేయలేదు, but thank
release ఎలా ఎంజాయ్ చేశారు?
re release చాలా బాగా ఎంజాయ్ చేసాం బ్రో. మొత్తం స్పాయిలర్ ఏంటంటే మీ ఇంటర్వెల్ లో మహేష్ బాబు దేవుడు అంట.
ఓకే.
సో మంచిగా ఉంది. ఐరనీ ఏంటంటే కొత్త సినిమాలని మూవీ రూల్స్ లో చూస్తుర్రు, పాత సినిమాలు మళ్ళీ రీ రిలీజ్ కి డబ్బులు పెట్టి థియేటర్స్ కి వస్తారు. That is the most irony.
Okay.
Full గా అయితే khaleja movie బాగా ఎంజాయ్ చేసాము. ఎట్ లాస్ట్ జై బాబు అంతే. కామెడీ సీన్స్ అఫ్ కోర్స్ ఆలీ గారి పంచ్ డైలాగ్, గురూజీ అఫ్ కోర్స్. అవును, రెండు సీన్స్ కట్ చేశారు.
కట్ చేశారు.
సో, అదైనా అది పెద్ద ఇంపార్టెంట్ సీన్స్ ఏ కాదు.
ఏ సీన్స్ కట్ చేశారు మూవీలో?
అది
సీన్ ఒకటి కట్ చేశారు. ఇంకా
అసలు బాగుండే, కానీ కొన్ని కొన్ని కట్ సీన్స్ ఉండే యాక్చువల్లీ.
ఓకే, కట్ చేశారా?
డిసప్పాయింట్, కట్ చేశారు లాస్ట్ కి.
ఓకే.
ఇంకా ఇది
అది గోవర్ధన్ సీన్స్ కట్ చేసి
యాక్చువల్లీ డిసప్పాయింట్ అయిపోయింది దానికి, కానీ చాలా బాగుండే.
ఇంపార్టెంట్ పార్ట్లు అయితే అన్ని ఉన్నాయి అన్న. ఫుల్ మజా చేసినాం, ఫుల్ అరిచినాం. ఈడు ఫస్ట్ టైం.
మహేష్ బాబు అన్న యాక్టింగ్ మాత్రం అదిరిపోయింది అన్న.
ఓకే.
ఎగ్దమ్ ఉండే అసలు.
యాక్చువల్లీ కాలేజ్ ఏముంటది అనుకున్నాడు, కానీ చూసి చాలా షాక్ అయిపోయాడు.
ఆయనకు మీరు సినిమా చూపించారా?
అవును.
కూడా ఫస్ట్ టైం యాక్చువల్లీ అన్న, నేను యాక్చువల్లీ చూడలేదన్న, ఇది ఫస్ట్ టైం.
చదువు.
అలాగా నా కానీ ఇన్నాళ్ళు ఈ సినిమా ఎందుకు చూడలేదన్న అనిపించింది అన్న. అంత బాగుండే సినిమా, చాలా బాగుండే యాక్చువల్లీ.
కానీ అంత కామెడీ అనేది?
యా, చాలా బాగుండే. కామెడీ ఉండే, డివోషనల్ ఉండే, అంటే నిజాన్ని చూపించారు అన్న. ఇప్పుడు మనం మంచి చేయాలనుకుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అంటే నేచర్ అయినా కూడా మనకు హెల్ప్ చేస్తుంది అన్న విషయం చాలా బాగా చూపించారు. అప్పట్లో అర్థం కాలేదు, సో ఫ్లాప్ అయింది.
ఓకే, అవును అవును.
ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కదా, సో చాలా హిట్ అయింది. చాలా మంచి సినిమా, చాలా డీప్ మీనింగ్ ఉంది, కామెడీ కూడా చాలా బాగుండే, అంత పర్ఫెక్ట్ సినిమా.
ఓకే, ఇప్పుడు సాంగ్స్ కానీ ఏమైనా కామెడీ రీక్రియేట్ చేస్తున్నారు అక్కడ ఫ్యాన్స్ కూడా, సో ఆ వైపు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుండే. రీ రిలీజ్ వైబ్ డిఫరెంట్ ఉండే భయ్యా. ఈడు అన్నాడు భయ్యా ఫస్ట్ రీ రిలీజ్కి వెళ్దామని చెప్పి, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే వచ్చాను. చాలా బాగుంది అట్మాస్ఫియర్ అయినా అక్కడ మనుషులు ఉన్నా చాలా బాగుండే భయ్యా.
అన్న నేను చెప్తున్నా, అసలు రీ రిలీజ్ లానే ఉండదు, అసలు రీ రిలీజ్ లానే ఉండదు అన్న.
అవునా?
మళ్ళీ కొత్తసారి కొత్త ఎక్స్పీరియన్స్, ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్.
ఓకే
నువ్వు చూస్తున్నప్పుడల్లా నీకు ఇట్లా ఆ బీజిఎం అయితే చింపేసినాడు అన్న.
ఓకే.
మణిశర్మ సాంగ్స్ ఉంటాయి, ర్యాంప్ అసలు ఒక్కొక్క సాంగ్ అయితే ఇట్లా వస్తుంటే ఇట్లా స్క్రీన్ మీద డాన్స్ అయిపోద్ది అయితే అసలు.
సాంగ్ పాడొచ్చు,
మేమా సదాశివ అంత రాదన్న
సదాశివ సాంగ్ వచ్చా?
డైలాగ్ అని
డైలాగా.
ఒక డైలాగ్.
రే సిద్ధా, నువ్వెవరో నాకు తెలియదు, కానీ నేను నీకు సాయం చేస్తా. నువ్వు అన్నావుగా నీకు ఆ విత్తనమే కనిపిస్తుంది అని, ఆ విత్తనంతో పాటు నీకు చెట్టు కనిపిస్తుంది. ఇప్పుడు నాలో నాకు దేవుడు కనిపిస్తున్నాడు, నేను నీకు సాయం చేస్తా.
ఓకే, సూపర్ సూపర్. మీరు చెప్తారు పర్లేదు.
సదాశివ సన్యాసి రాకసి కైలాసవాసి అంతే.
నువ్వు దేవుడి సాంగ్ అంటే అదొచ్చా?
లేదు.
ఓకే, చెప్పండి మీరు.
డైలాగ్స్ అంతా గుర్తులేదు.
ఇప్పుడే చూసాను సినిమా.
అన్న అసలు డైలాగ్స్ అన్నారు, కామెడీ అన్న ఫుల్.
చూసా అంత.
ఆలీ బ్రహ్మానందము చింపేసినారు, సునీల్
కోర్ అనుకోయాలి.
మహేష్ బాబు కామెడీ కూడా మంచిగా ఉంటుంది.
కూడా. అసలు మహేష్ బాబు అన్న టైమింగే వేరే లెవెల్ అసలు. ఒక్కొక్క సీన్ అల్టిమేట్ ఉందన్న, నిజం చెప్తున్నా. అందరు చూడాల్సిన సినిమా. ఇప్పుడు ఆరెంజ్ సినిమా చూసారా? అది ఎంత క్లాసిక్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అదొక వైబ్ అన్నమాట. ఇప్పుడు వైబ్ అది. అప్పట్లో ఎవరికి అర్థం కాలేదు. ఇప్పుడు ఆ జనరేషన్ వాళ్ళకి అసలు ఏం అర్థం కాలేదు ఆ మూవీస్ కానీ, అందుకే ఫ్లాప్ చేశారు చాలా వరకు. ఇప్పుడు అలాంటి సినిమాలు ఎందుకు హిట్ చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకుంటున్నారు ఆ వైబ్. ఇప్పుడు అంతా అందరికీ మంచిగా నచ్చుతున్నాయి ఆ సినిమాలు. ఎందుకంటే ఒక స్టోరీ, ఆ స్టోరీని సెలెక్ట్ చేసుకునే విధానం, ఇంకా స్క్రీన్ ప్లే చాలా బాగుంది అన్న ఈ khaleja సినిమా అయితే. అసలు ఒక ఊరుంది అంటే వేరేలాగా కూడా తీయచ్చు ఈ సినిమాని, కానీ కూడా పర్ఫెక్ట్ వేలో తీశారంటే త్రివిక్రమ్ హ్యాట్స్ ఆఫ్ అన్న.
పార్ట్ 2 రావాలనుకుంటున్నావా?
నేనైతే పక్క పార్ట్ 2 వస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఇప్పుడే మహేష్ బాబుకున్న ఫ్యాన్ బేస్.
ఈ సినిమాకి వెళ్ళక ముందు ఇక్కడ మా ఫ్రెండ్ ఒకటి కలిసాడు అన్న. ఏం జరా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా అని అడిగాను. దేవుడి దర్శనం కోసం వచ్చాను రా అంటే khaleja సినిమా అన్నాడు.
ఓకే
నాకు ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యావా, దేవుడి దర్శనం ఏంటి అంత అంత బాగుంటుందా అని. ఇప్పుడు అర్థమవుతుంది భయ్యా, దేవుడి దర్శనం అంటే చాలా బాగుంది సినిమా.
ఓకే
అసలు మిషన్ ఇంపాసిబుల్ అంటారు కదా అన్న, టామ్ క్రూజ్ కూడా పనికిరాడు అన్న మహేష్ బాబు ముందు. నిజం చెప్తున్నా. అసలు లుక్స్ అయితే khaleja సినిమా ఇంట్రో లుక్ ఉంటది, ర్యాంప్ ర్యాంప్ ఉంటాయి సీన్స్ అసలు లుక్.
డిసెంబర్ 20 వస్తుంది కదా.
okay okay.
అంతవరకు వచ్చింది.
సాంగ్ కూడా ఉంటాయి కదా, సాంగ్ పాడతారా?
సదా సదా సాంగ్ మనం పాడితే ఆ సాంగ్ అది ఆ గొప్పతనం పోద్ది. మనం పాడితే అది ఎవరు పాడాలో వాళ్ళు పాడితేనే బాగుంటుంది. అది
రీ రిలీజ్ అయితే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది.
ఇంకా మళ్ళీ చూస్తారా?
మళ్ళీ చూస్తాం, టికెట్స్ ఉంటే చూస్తాం. యాక్చువల్లీ ఫస్ట్ సుదర్శన్లో ఎత్తికాము, అది సెట్ కాలేదు అక్కడ టికెట్స్. దాని తర్వాత ఇంకా ప్రసాద్స్కి వచ్చేసాం. Thanks.
Bye bro.
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.